అందరికీ నమస్కారం అండి. ఈ మాఘమాసంలో శివుణ్ణి ఇలా కనుక పూజించినట్లయితే ఎలాంటి ఫలితం వస్తుందో మీకే తెలుస్తుందండి. మీరే అందరికీ చెప్తారు. తప్పకుండా ఆ ఫలితం అనేది మీకు దక్కుతుంది. శివుణ్ణి పూజించి చూడండి. మాఘమాసంలో శివలింగ పూజా ఫలితం. సంతానం సౌభాగ్యం కోసం ఉమ్మెత్త పూలతో అర్చన చేయండి. వస్తు వాహనముల కొరకు మల్లెపూలతో శివార్చన చేయండి. సుఖ సంతోష సంపదల కొరకు, పాడి పంటల అభివృద్ధి కొరకు నూకలు లేని బియ్యంతో శివుడికి అర్చన చేయండి. తప్పకుండా మీ ఇంట సుఖ సంతోషాల సంపదలకు కొరత ఉండకుండా పాడి పంటల అభివృద్ధి జరుగుతుంది. ధనప్రాప్తికై శివపూజలో తామర పత్రాలను ఉపయోగించాలి. ధనప్రాప్తి ప్లస్ ధనం నిలవడానికి బిల్వ పత్రాలతో శివార్చన చేయండి. ముక్తి మోక్షానికై దర్భలతో శివార్చన చేయండి. కోరికలు నెరవేరటానికి, దీర్ఘాయుష్షు కలగడానికి గరికతో శివార్చన చేయండి. తప్పకుండా మీ కోరికలు నెరవేరి మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా దీర్ఘాయుష్ను పొందుతారు. సుఖ సంతానం సౌభాగ్యం కొరకు మూడు నదుల జలంతో శివుడికి అర్చన చేయండి. మీ వంశం అభివృద్ధి చెంది పేరు ప్రఖ్యాతులు బాగా నెలకొనాలంటే వాటి కోసం ఆవు నేతితో శివుని అర్చించండి. తప్పకుండా వంశాభివృద్ధి జరుగుతుంది. భోగభాగ్యాలు కలగాలంటే చందన తైలంతో శివలింగాన్ని అభిషేకించి అర్చన చేయండి. రోగ నివారణ కోసం తేనెతో శివుణ్ణి అభిషేకించి అర్చన చేయండి. సంపూర్ణ ఆనందం కోసం చెరుకు రసంతో శివుణ్ణి అభిషేకించి శివార్చన చేయండి. భోగం మోక్షం రెండూ కావాలంటే తులసి దళాలతో శివార్చన చేయండి. అధికార బాధలు తొలగాలంటే జిల్లేడు పూలతో శివార్చన చేయండి. విద్యాబుద్ధులు మంచిగా కలగాలంటే తెల్ల తామరలతో శివార్చన చేయండి. శీఘ్ర వివాహం కొరకు మందార పూలతో శివార్చన చేయండి. తప్పకుండా మంచి వరుడు లేదా వధువు లభించి మంచి సంబంధం కుదురుతుంది. త్వరగా వివాహం అవుతుంది. ప్రేమ వివాహం విజయం కొరకు గులాబీలతో శివార్చన చేయండి. రోగబాధలు తొలగాలంటే తుమ్మ పూలతో శివార్చన చేయండి. ప్రాణ సంకటం నుంచి బయటపడాలంటే నువ్వుల నూనెతో అభిషేకించి శివుణ్ణి అర్చించండి. ప్రాణాపాయం నుండి బయటపడాలంటే సముద్రపు ఉప్పుతో శివార్చన చేయండి. గో బ్రాహ్మణ హత్య పాపాలు తొలగాలంటే సువర్ణ పుష్పాలతో అభిషేకించి శివుడికి అర్చన చేయండి. రుణబాధలు తీరాలంటే రజత పుష్పాలతో శివార్చన చేయండి.
దొంగల బాధలు తీరాలంటే ఫలరసాలతో అభిషేకించి శివుణ్ణి అర్చన చేయండి. అన్యోన్య దాంపత్యం కావాలంటే పాలు తేనెలు కలిపి అభిషేకించి శివార్చన చేయండి. ఉద్యోగ ప్రాప్తి కలగాలనుకుంటే అన్నం బెల్లం కలిపి శివార్చన చేయండి. అధికారం చేజిక్కించుకోవాలంటే అష్టగంధంతో అభిషేకించి శివార్చన చేయండి. వ్యాపార అభివృద్ధి కలగాలంటే గన్నేరు పూలతో శివార్చన చేయండి. గ్రహబాధలు తొలగాలంటే నవరత్నాలతో అభిషేకించి శివార్చన చేయండి. ఈ విధంగా శివుణ్ణి అభిషేకించి శివార్చన చేస్తే తప్పకుండా మీకు ఫలితం అనేది తప్పకుండా దక్కుతుందండి. అదిగాక ఈ మాఘమాసంలో కానీ కార్తీక మాసంలో కానీ ఈ విధంగా అర్చిస్తే ఇంకా ఎక్కువ రెట్టింపు ఫలితాలను ఇస్తాడు ఆ శివయ్య. తప్పకుండా మీ మీ కోరికలకు సంబంధించిన పూజలు అర్చనలతో శివుణ్ణి అభిషేకించి అర్చించి మీ కోరికలు నెరవేర్చుకోండి. ఓం సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.